మనోరంజని సైమనమ్మ గారు, పెనుయేలు ప్రార్థన మందిరము, పెనుగొండ.
For your kind information, Grace Chrysolite, Jacinth will grand daughters అండి, not daughters.
Okay madam, నేను రాసుకుంటాను.
ప్రేయర్ లో డాటర్స్ అని చేస్తున్నారు, అందుకే చెప్తున్నాను.
అయితే గ్రేస్ క్రిసోలైట్ కూడా డాటరేనండి? ముగ్గురు
Granddaughter, they are all granddaughters.
Okay okay. అయితే అదే నాకు మీరు ఇద్దరు కుమారులే అని చెప్పారు కదా.
అవును.
ఇద్దరు కుమారులు మీకు, వీళ్ళు ముగ్గురు grand daughters. Okay okay.
I got 6 granddaughters.
<laughs> Okay,
Okay,
good madam. ఇద్దరు బాబులు, ఆరుగురు మనవరాళ్ళు.
నాకు ఇద్దరు బాబులు, ఒక కుమార్తె.
ఒక కుమార్తె.
వారి పిల్లలు నాకు 6 గ్రాండ్ డాటర్స్.
ఓకే, వాళ్ళ పేర్లు అనుకున్నాను. సరే, ఇద్దరు బాబులు, ఒక కుమార్తె.
ఓకే,
Okay madam.
ప్రభు పేరిట అందరికీ శుభాభివందనాలు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు యేసు, వాంఛతో తన కరము చాపి రమ్మనుచున్నాడు, రమ్మనుచున్నాడు. ఎటువంటి శ్రమలందును ఆదరణ నీకిచ్చునని, ఎటువంటి శ్రమలందును ఆదరణ నీకిచ్చునని గ్రహించి యేసుని చూచిన హద్దులేని ఇంపు పొందేదవు. రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు యేసు, కన్నీరెంత తుడుచును, కనుపాపవలె కాపాడును. కన్నీరెంత తుడుచును, కనుపాపవలె కాపాడును. కారు మేఘము వలె కష్టములు వచ్చినను కనికరించి నిన్ను కాపాడును. రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు యేసు. సమ్మాసిల్లు వేళలో బలమును నీకిచ్చును. సమ్మాసిల్లు వేళలో బలమును నీకిచ్చును. ఆయాని నీ వెలుగు రక్షణ అయినందున ఆలసింపక నీవు త్వరపడి రమ్ము. రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు యేసు. సకల వ్యాధులను స్వస్థపరచుటకు, సకల వ్యాధులను స్వస్థపరచుటకు శక్తిమంతుడగు ప్రభు యేసు ప్రేమతో అందరికీ తన కృపలనిచ్చును. రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు యేసు. వాంఛతో తన కరము చాపి రమ్మనుచున్నాడు. రమ్మనుచున్నాడు. Praise the Lord.
Hallelujah, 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 hallelujah. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా చక్కగా ఆత్మీయంగా పాడి దేవుని మహిమపరిచిన అమ్మగారికి నిండు వందనాలండి. God bless you. మంచిది డేవిడ్.